Bhargavi YouTube ఛానల్కి welcome అండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ వీడియో వివరాలు వస్తే, మనకు ఇంటి దగ్గర ప్రేమగా పెంచుకున్న కోడి పుంజులకు కానీ కోడి పెట్టలకు కానీ గురక అనేది రావడం జరుగుతుంది. ఈ గురక అనేది ఎందుకు వస్తుంది అనేది మీ అందరికీ తెలుసు. చల్ల ప్రదేశం ఎక్కువగా ఉన్నా, చల్లగాలులు ఎక్కువ ఉన్నా, వర్షాలు ఎక్కువ పడ్డా, చల్లదనానికి సంబంధించి వాతావరణ మార్పులు తీరు ఉన్నా కానీ ఆ టైంలో మనకు కోడి పుంజుకు ఇక్కడ కొద్దిగా వాపులాగా లోపల వచ్చి గురక అనేది స్టార్ట్ అవుతుంది. ఇది గురక అనేది కోళ్ళకే కాదు, మనుషులకు కూడా, అన్ని జీవరాశులకు కూడా గురక అనేది వస్తుంది. సో కోళ్ళ విషయానికి వస్తే ఆ గురక మొదటి స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఎలా తగ్గించుకోవాలనే విషయం పైన అందరికి తెలియాలనే ఉద్దేశంతో మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న కోడి పుంజు కానీ కోడి పెట్ట కానీ గురక వచ్చినప్పుడు ఇంగ్లీష్ మందులని, హోమియోపతి మందులని, రకరకాల మందులు ఉపయోగిస్తూ ఉంటారు. కొందరికి టైం బాగుండి తగ్గితే తగ్గుతుంది, లేదంటే ఆ గురక ఎక్కువైపోయి వీక్ అయిపోయి కోళ్ళు చనిపోతున్నాయి. సో అలా కాకుండా గురక మొదటి స్టేజ్లో ఉన్నప్పుడు గుర్తుపట్టండి. కోళ్ళని గమనిస్తూ ఉండాలి, ముఖ్యంగా కోళ్ళని గమనిస్తూ ఉండాలి. ఏదో ఫుడ్ వేసినాం తిన్నాయి తిరుగుతాయి వస్తాయి అనుకుంటే కాదండి. మన ఇంట్లో చిన్నపిల్లలను ఎంత కేర్గా చూసుకుంటామో అంత కేర్ఫుల్గా కోళ్ళను కూడా చూసుకుంటేనే అవి మంచిగా డెవలప్ అయ్యి మనకు 2 రూపాయలు సంపాదిస్తాయి. కోడికి ఎంత కేర్గా అంటే ఎంత జాగ్రత్త చూసుకుంటే నీకు అంత ఇన్కమ్ తెస్తుంది. కోడి మీద పెట్టిన పెట్టుబడి, భూమి మీద పెట్టిన పెట్టుబడి ఎప్పుడు లాస్ కారండి. కోడి మీద పెట్టుబడి కొంతమంది లాస్ అవుతున్నారు ఏంటంటే కొద్దిగా నిర్లక్ష్యం చేయబట్టి. సో ఇప్పుడు మనం విషయానికి వస్తే కోడి గురక రాకుండా ఒకవేళ వస్తే ట్రీట్మెంటు, రాకముందు ట్రీట్మెంట్ రెండింటికి ఒకటే ఆన్సర్ చెప్తాను. ఏ మందులకు పరిగెత్తకండి, ఎవరికి ఫోన్ చేయకండి. మన ఇంట్లో రెగ్యులర్గా మన కూరలలో మన వంటలలో వేసుకునే వస్తువుల వల్లనే గురక తగ్గుతుంది. అది నేను చెప్తాను వినండి. ఎగ్జాంపుల్ ఒక కోడి ఉందనుకుందాం, ఒక కోడికి గురక స్టార్ట్ అయింది. అప్పుడు ఏం చేయాలంటే ఒక రోలు తీసుకొని రోట్లో ఒక 3-4 మిరియాలు, 2 ఎల్లిపాయ గడ్డలు, కొద్దిగా అల్లం గడ్డ, కొద్దిగా బిర్యానీలో మనం వండుకునే బిర్యానీలో దాల్చిన చెక్క అంటారు, చెక్క వేస్తారు కదా టేస్ట్ కోసం ఘాటు కోసం, ఆ చెక్క, తర్వాత సొంటి, ఏలాకులు, ఇవన్నీ దంచి రోల్తో దంచి, మిక్సీలో వేయకూడదు, రోట్లో దంచి మన గోటి సైజులు ఉంటాయిగా, పిల్లకాయలు ఆడుకుంటారు, చిన్న పిల్లలు ఆడుకుంటారు, అంత సైజు కాకుండా అందులో కొద్దిగా చిన్న సైజు.